ప్రేమ అయితే అక్కడే అలా చదువుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ఆ రూమ్లోనికి వచ్చి పడుకుండిపోతూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే రే రే ఏంట్రా అప్పుడే పడుకుండిపోతున్నావు, రేపే కదరా ఎగ్జామ్ ఉంది, కాసేపు చదివేసి పడుకోరా అని చెప్పి అంటుంది. దాంతో ధీరజ్ అయితే లేదు నాకు నిద్ర వస్తుంది అని చెప్పి పక్క పరుచుకొని పడుకుండిపోతాడు. అది చూసి ప్రేమ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తన పుస్తకాన్ని పక్కన పెట్టి వెళ్ళి ధీరజ్ కప్పుకున్న దుప్పటి మొత్తం లాగేసి ధీరజ్ని చితక్కొడుతూ ఉంటుంది. రే రేపు ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, అయినా సరే ఇలా పడుకుంటానంటావేంటి, మర్యాదగా చదువుతావా లేదా అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. దాంతో ధీరజ్ అయితే అమ్మో అమ్మో చదువుతానే చదువుతాను, నువ్వు మాత్రం నన్ను కొట్టవద్దే బాబు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ధీరజ్కి అయితే ఒక బుక్ ఇస్తుంది. ఇక ధీరజ్ అలాగే ప్రేమ వాళ్ళిద్దరూ కూడా అలా రేపు ఎగ్జామ్ కోసం అయితే ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలా వాళ్ళైతే చదువుతూ ఒకరినొకరు పక్కన పక్క పక్కనే కూర్చొని చదువుతూ ఉంటారు. అలా చదువుతూ ఉండగా ధీరజ్కి ఇంతలో నిద్ర వస్తుంది. నిద్ర రావటంతో ధీరజ్ ఒక్కసారిగా అలా కళ్ళు మూసి ప్రేమ భుజం మీద తన తలని వాల్చుతాడు. అది చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తనని లేపుదాం అనుకునే లోపే ధీరజ్ అయితే చాలా నిద్రలోనికి వెళ్ళిపోతాడు. అది చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ధీరజ్ తలని ఇలా తీసే లోపే ధీరజ్ తల ప్రేమ ఒడిలో పెట్టి అలా పడుకుండిపోతూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ధీరజ్ తన ఒడిలో తల పెట్టుకొని పడుకోవటంతో ధీరజ్కి తల్లిలా తనైతే లాలించి పాలించి తననైతే నిద్రపుచ్చుతూ ఉంచు ఉంటుంది. అలా ప్రేమ ధీరజ్ ప్రేమలో పడిపోతుంది. ఇక ప్రేమ అయితే ధీరజ్ తన ఒడిలో తల పట్టుకొని పడుకోవటంతో ప్రేమ చాలా సంతోషిస్తుంది. ఇక ధీరజ్ అయితే నిద్ర రావటంతో ప్రేమ ఒడిలో తలపెట్టుకొని పడుకుంటాడు. Please subscribe our channel.